కుల్లాయి స్వామి, AISF రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు All India Student Federation AISF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 22వ తేదీ నుంచి నవంబర్ 12వ తేదీ వరకు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు విద్యారంగ సమస్యల పరిష్కారానికై రాష్ట్ర వ్యాప్తంగా మరి బస్సు జాతా చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మరి నవంబర్ 2వ తేదీన Prakasam జిల్లాలో కూడా ఈ బస్సు జాతా రావడం జరుగుతుంది. ఈ బస్సు జాతకు విద్యార్థులోకమంతా కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి AISF ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బస్సు జాతను జయప్రదం చేయాలని చెప్పేసి Prakasam జిల్లా విద్యార్థి లోకానికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISFగా మరి పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను అందిస్తామని చెప్పి అధికారంలోకి రాకముందు గొప్పలు చెప్పేటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఇవాళ గత ycp ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉంది, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే పెండింగ్లో ఉన్నటువంటి 6,400 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తామని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చేటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఇవాళ అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పైన గడుస్తూ ఉన్నా కూడా నేటికి ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయరు. ఒకవైపేమో అసెంబ్లీ సమావేశాలలో, ఈ అసెంబ్లీ సమావేశాల్లో విద్యా సంవత్సరానికి సంబంధించి 600 కోట్లు విడుదల చేశాం, 800 కోట్లు విడుదల చేశామని చెప్పి మరి ప్రకటిస్తూ ఉన్నారు. కానీ అవి కేవలం పేపర్ ప్రకటనలు మాత్రమే పరిమితమయ్యే తప్ప నేటికి విద్యార్థుల ఖాతాలో ఎవరికి కూడా జమ కాలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ అదేవిధంగా ఇవాళ మనం అధికారంలోకి వస్తేనే 100 రోజుల్లోనే ఇవాళ వైద్య విద్యకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 107, 108 రద్దు చేస్తామని చెప్పి ప్రస్తుత విద్యాశాఖ మంత్రి naralokesh గారు తెలియజేశారు. ఇవాళ వైద్య విద్య జీవోలను రద్దు చేయకపోగా ఇవాళ ycp ప్రభుత్వంలో 50% వైద్య విద్యను ప్రైవేటీకరణ చేస్తే ఇదే ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు వైద్య విద్యను పేదలకు అందకున్నటువంటి పద్ధతుల్లో 100% ప్రైవేటీకరణ పీపీపీ విధానాన్ని తీసుకొచ్చి పేదలకు వైద్య విద్య అందకోకుండా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చేస్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. మరి తక్షణమే మరి వైద్య విద్యకు సంబంధించినటువంటి పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరియు ప్రధానంగా మన రాష్ట్ర వ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి 3420 పోస్టులు, ప్రొఫెసర్ పోస్టులు, టీచింగ్ పోస్టులు, నాన్ టీచింగ్ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పి అడుగుతున్నాం. మరోవైపు ఇవాళ పేదలకు ఇవాళ నేటి విద్యార్థులే రేపటి దేశ భవిష్యత్తును తీర్చిదిద్దేటువంటి పౌరులుగా ఇవాళ పేద మధ్యతరగతి బడుగు బలహీన చెందినటువంటి విద్యార్థులు BC, SC, ST, minority హాస్టల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు పెరిగిన ధరలకు అనుగుణంగా కాస్మెటిక్ ఛార్జీలు కానీ మెస్ ఛార్జీలు కానీ ఏమాత్రం కూడా పెంచలేదు. ఇవాళ హత్యలు చేసి, మర్డర్ చేసి, మానభంగాలు చేసి జైల్లో ఉన్నటువంటి ఖైదీలకేమో రోజుకు 120 రూపాయలు పైగా రాష్ట్ర బడ్జెట్లో కేటాయిస్తా ఉన్నారు. ఇవాళ హాస్టల్ విద్యార్థులకు 52 రూపాయలు మాత్రమే కేటాయించడం బాధాకరం. పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఏవైతే ఎన్నికలలో ఎన్డీఏ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఈ హామీల అమలు కోసం రాష్ట్ర వ్యాప్తంగా AISF ఆధ్వర్యంలో బస్సు జాతకు శ్రీకారం చుట్టాం. బస్సు జాత అనంతరం కూడా 26 జిల్లాల పర్యటించిన అనంతరం కూడా మరి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సమరశీల పోరాటాలకు AISF సిద్ధం కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరంలో మీరందరూ కూడా సమయపాలన వృధా చేశారు. విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మీరు ముందుకు రావాలా, లేని పక్షంలో మీ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ విద్యారంగంలో ఉన్నటువంటి సమస్యలు అమలు చేయకోకుండా, ఎన్నికల్లో హామీలు అమలు చేయకోకుండా జిల్లాల పర్యటనకు వస్తే అక్కడ AISF నాయకులు మిమ్మల్ని ఖచ్చితంగా నిలదీస్తారు, మిమ్మల్ని అడ్డుకుంటారని చెప్పి తెలియజేస్తూ ఈ బస్సు జాత ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు జరిగేటువంటి AISF ఆధ్వర్యంలో బస్సు జాత జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి లోకానికి AISF రాష్ట్ర పక్షాన పిలుపునిస్తా ఉన్నాం.
AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు, AISF రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ నెల 22 నుంచి నవంబర్ 12వ తారీఖు వరకు కూడా AISF ఆధ్వర్యంలో బస్ జాత ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే నవంబర్ 2వ తారీఖున మన prakasam జిల్లాకు కూడా బస్ జాత రావడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని AISF నాయకత్వం అడుగుతుంది. మేమేమో మా కోరికలు కాదు, మేము అడుగుతున్నటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలే మేము AISF నాయకత్వం ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది, నెరవేర్చమంటుంది, ఆ సమస్యలను పరిష్కారం చేయమంటని చెప్పి ఈ సందర్భంగా ఈ బస్ యాత్రలో కూడా ప్రధానమైన డిమాండ్ అన్నీ కూడా మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మేము అధికారంలోకి రాగానే 100 రోజుల్లోనే మెడికల్ కళాశాలను ప్రభుత్వ రంగంలో నడపాల్సినటువంటి మెడికల్ కళాశాలను ఈరోజు అంగట్ల సరుకులాగా అమ్మేస్తుంది. మేము వచ్చంగానే వాటన్నిటి కూడా ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి ప్రస్తుతం ఉన్నటువంటి ఆయన naralokesh గారు మాటలు చెప్పారు. మరి మన prakasam జిల్లాలో మార్కాపురంలో కూడా ప్రభుత్వ మెడికల్ కళాశాల ఉంది. దాన్ని పీపీపీ పేరుతో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఈరోజు కార్పొరేట్ చేతుల్లోకి 100 రూపాయలకి ఒక ఎకరా 33 సంవత్సరాలకి అప్పచెప్పే ప్రయత్నం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువత తల్లిదండ్రులు వాళ్ళు ఓట్లేసి గెలిపించింది, ఇతనికి అధికారం ఇచ్చిన 5 సంవత్సరాలు కానీ 33 సంవత్సరాలు కాదని చెప్పి ఈ సందర్భంగా chandrababu నాయుడు గారికి కూడా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా అదేవిధంగా ప్రతి మండలానికి ఒక ప్రభుత్వ జూనియర్ కళాశాలను ఏర్పాటు చేస్తాం, డిగ్రీ కళాశాలను నియోజకవర్గానికి ఏర్పాటు చేస్తాం, teaching, non teaching, professor, lecturer post అన్నిటి కూడా విశ్వవిద్యాలయాల్లో కూడా అన్నిటికీ మేము ఏర్పాటు చేస్తామని చెప్పి, భర్తీ చేస్తామని చెప్పి అనేక రకాలుగా మాటలు చెప్పారు. సాంఘిక సంక్షేమ హాస్టళ్ళు అయితే సమస్యలకి స్వాగతాలు పలుకుతున్నాయని చెప్పారు గతంలో. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం సమస్యలు కనిపించట్లేదా? మొన్నటికి మొన్న అటు విశాఖపట్నంలో 120 మంది పిల్లలు కూడా హాస్టల్లో అక్కడ హాస్పిటల్ పాలయ్యి వాళ్ళు కూడా అనారోగ్య పాలైనారు. తాగడానికి కనీసం మంచినీరు లేకుండా అక్కడ 120 మంది విద్యార్థులు ఈరోజు గిరిజన హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారంటే ఏ విధంగా పిల్లల సమస్యలు ఉన్నాయని కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే విధంగా జీవో నెంబర్ 77 మేము రాగానే రద్దు చేస్తా ఉన్నాం. పీజీ విద్యార్థులకు శాపంగా మారింది, మేము ఆ జీవోని రద్దు చేస్తాం, పీజీ విద్యార్థులకు విద్యను దగ్గర చేస్తామని చెప్పి ఈరోజు ఆ పద్ధతిలో చెప్పారు. కానీ ఒకటంటే ఒకటి మీరు ఇచ్చినటువంటి మాటలు ఒక్కటి కూడా అమలుపరచకుండా అన్ని విధాలుగా గత ప్రభుత్వం ఏ విధంగా అయితే చేసిందో అదే పద్ధతిలో వాళ్ళకన్నా ఎక్కువగానే ఈరోజు విద్యార్థులకి ప్రభుత్వ విద్యను దూరం చేస్తూ పేద బడుగు బలహీన విద్యార్థులకి ప్రభుత్వ విద్యను దూరం చేస్తూ కార్పొరేట్ విద్యార్థులకి చైతన్య, నారాయణ, భాష్యం, శ్రీ చైతన్య ఇలాంటివి మొత్తం కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకత్వమే వాళ్ళకి దాన్ని ప్రమోట్ చేసుకున్నారు. కానీ ప్రభుత్వ విద్యను మొత్తం కూడా దోహం చేస్తూ ఆ విధంగా మూసేసే పరిస్థితుల్లో కనిపిస్తుంది. గతంలో కూడా మూతపడినటువంటి 4500 పాఠశాలల్ని గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల జీవో నెంబర్ 117తో మూతపడ్డాయి. వాటి అన్నిటి కూడా మేము అధికారంలోకి వచ్చినాక పునః ప్రారంభిస్తామన్నారు. 4500 పాఠశాలలు కాదు, 4 కాదు కదా, ఒకటి కూడా ఇప్పటివరకు కూడా ఎక్కడ పునః ప్రారంభించలేదు, కనీసం ఆలోచన కూడా చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రి ఇక్కడ విద్యాశాఖను గాలికి వదిలేసి ఎక్కడెక్కడో అన్ని శాఖలకి నేనే షాడో మంత్రిగా తిరుగుతున్నారు. అది సరైన పద్ధతి కాదు. విద్యాశాఖను కొంచెం ఆలోచన చేయండి, విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ నెల నుంచి జరుగుతున్న బస్ యాత్రని జయప్రదం చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను కూడా స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా AISF తెలియజేస్తున్నాను.
జయప్రదం చేయండి. AISF ఆధ్వర్యంలో prakasam జిల్లాలో జరిగే బహిరంగ సభను జయప్రదం చేయండి. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు జరుగుతున్న బస్సు జాతాను జయప్రదం చేయండి. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు జరుగుతున్న బస్సు జాతాను AISF జిందాబాద్ జిందాబాద్. జయప్రదం చేయండి. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు జరుగుతున్న బస్సు జాతాను AISF విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి 6,400 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి 6,400 కోట్ల ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఆపాలి. వైద్య విద్య ప్రైవేటీకరణను ఆపాలి. వైద్య విద్య ప్రైవేటీకరణను విడుదల ఉన్నటువంటి మెస్ హాస్పిటల్ ఛార్జీలను.